Hi friends, welcome back. So friends, ఈరోజు వచ్చేసి మనకు తెలంగాణ పరిధిలో విద్యా ఉద్యోగ వార్తలకు సంబంధించినటువంటి అంశాలు చూద్దామండి. ఓకే, ముఖ్యంగా చూసినట్లయితే గురుకులకు సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. సో గురుకులకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్లో కొన్ని పోస్టులు మిగులుతున్నాయి. మళ్ళీ బ్యాక్లాగ్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మరో నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. సో తర్వాత దానికి సంబంధించి మిగతా వివరాలు మనం న్యూస్లో చూద్దాం. తర్వాత పదవ తరగతి ప్రశ్నపత్రాలపై హాల్ టికెట్ నెంబర్లు వేయాలని చెప్పేసి ఒక నిబంధన రానుందండి. సో దాంతోపాటుగా మనకు తర్వాత ఈ సెట్లన్నీ కూడా వాయిదా పడుతున్నాయి అనమాట. I set కావచ్చు, ఎఫ్ సెట్ కావచ్చు, తర్వాత డిపార్ట్మెంట్ పరీక్షలు కావచ్చు. సో ఇవన్నిటి గురించి కూడా ఇక్కడ మనకు న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో వీటికి సంబంధించి ఒకసారి ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. సో పూర్తి స్థాయిలో చూసినట్లయితే మనకు గురుకులకు సంబంధించినటువంటి న్యూస్లో నాలుగు వందల నాలుగు పోస్టులు నింపాలి అని చెప్పేసి వచ్చింది. తర్వాత నాలుగు వందల నాలుగు కాదు, చాలా పోస్టులు అయితే నింపలేదు మనకు. ఎందుకు అన్నది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. అర్హులైన అభ్యర్థులు లేకనే ఆ పోస్టులు మిగిలాయట. అభ్యర్థుల ఆందోళనలకు దిగుతున్న దిగుతున్నా స్పందించని ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. ట్రిప్ చేపట్టిన నియామకాలు డిగ్రీ కళ గురుకులాల్లో డిఎల్ పీడీ లైబ్రేరియన్ వచ్చేసి మనకు ఏడు వందల తొంభై మూడు పోస్టులు నోటిఫై చేస్తే ఏడు వందల నలభై పోస్టులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. నింపని అందులో మనకు యాభై మూడు ఉన్నాయన్నమాట. జూనియర్ కాలేజీలో జేఎల్ పీడీ లైబ్రేరియన్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ వస్తే పద్దెనిమిది తొంభై ఎనిమిది నింపడం జరిగింది. ఇరవై ఆరు పోస్టులు మిగిలిపోయాయి అన్నమాట. తర్వాత పీజీటీ పోస్టులకు సంబంధించి చూసినట్లయితే మనకు పన్నెండు డెబ్బై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ వస్తే పన్నెండు వందల యాభై ఐదు పోస్టులు నింపడం జరిగింది. ఇరవై ఒక్క పోస్టులు నింపలేదు. తర్వాత టీజీటీ పోస్టులకు సంబంధించి చూసినట్లయితే నాలుగు వేల ఆరు పోస్టులు నోటిఫికేషన్, ముప్పై ఏడు పద్దెనిమిది నింపారు, రెండు వందల ఎనభై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. తర్వాత స్కూలు లైబ్రేరియన్ పోస్టులు నాలుగు వందల ముప్పై నాలుగు నోటిఫైడ్, తర్వాత నింపినవి మనకు నాలుగు వందల పద్దెనిమిది, పదహారు ఖాళీ ఉన్నాయన్నమాట. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లు అన్నీ కూడా నింపడం జరిగింది, స్కూల్ ఫిజికల్ ఎడ్యుకేషన్. సో మొత్తం నాలుగు వందల నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి. మరి నాలుగు వందల నాలుగు పోస్టులే ఖాళీ ఉన్నాయా, ఇంకేమైనా ఖాళీలు ఉన్నాయా ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనం న్యూస్ చూద్దామండి. సో న్యూస్లో మనకేమి ఇచ్చారు? So S C S T B C minority గురుకులాల్లో అన్ని కేటగిరీలో కలిపి నోటిఫై చేసిన పోస్టుల్లో ఏకంగా నాలుగు వందల నాలుగు పోస్టులను ట్రిప్ నింపలేదు. వీటిలో పలు పోస్టులకు అర్హులైన అభ్యర్థులు లేరని చెప్పి సమాధానం ఇస్తున్నారనమాట. ఇప్పుడు భర్తీ చేసిన పోస్టుల్లోనూ సగానికి పైగా ఖాళీ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. అందుకు ప్రధాన కారణం డిఎల్ జేఎల్ పీజీటీ పోస్టుల కామన్ పేపర్ పెట్టినా డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోతే ఒకటైతే రీలింగ్విష్మెంట్ ఆప్షన్ అమలు అదొకటి, అంటే కామన్ డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోవడం ఒకటైతే, రీలింగ్విష్మెంట్ ఆప్షన్ అమలు చేయకపోవడం మరొకటని అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మెయిన్గా ఏంటంటే ఈ గురుకులకు సంబంధించి ఈ గురుకులకు సంబంధించి వాళ్ళు నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చారో నోటిఫికేషన్లో డిసైడింగ్ ఆర్డర్ ఇంతకుముందు పాటిస్తామని చెప్పేసి గత ప్రభుత్వము లేదా గతంలో ప్రకటించినప్పటికీ కూడా రీలింగ్విష్మెంట్ ఆప్షన్ తీసుకోవడం లేదు. తర్వాత నెక్స్ట్ ఏంటి అని అంటే క్వాలిఫై ఉన్నటువంటి అంటే నెక్స్ట్ అభ్యర్థులు ఎవరైతే అర్హత కలిగినటువంటి అభ్యర్థులకు రిలింగ్విష్మెంట్ ఇచ్చినటువంటి అభ్యర్థుల యొక్క పోస్టులను నెక్స్ట్ వాళ్ళకు అంటే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం లేదనమాట. సో దానికి సంబంధించి ప్రధానంగా ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుంది చూసినట్లయితే మనకు దాదాపుగా ఇందులో మనకు ఒకసారి పూర్తి న్యూస్ చూద్దాం. న్యూస్ చూసిన తర్వాత సో అయితే టీఎస్పీఎస్సీ జేఎల్ రిజల్ట్స్ వస్తే గురుకులాల్లో ఖాళీల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి కూడా ఒకటి వాదన కనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఇందులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మెరిట్ క్యాండిడేట్లు అయి ఉంటారు కాబట్టి టీఎస్పీఎస్సీలో కూడా జేఎల్ రిజల్ట్ వస్తే ఇందులో ఉన్నటువంటి పీజీటీ, టీజీటీ, జేఎల్ అభ్యర్థులు కూడా కొంతమంది డిఎల్ అభ్యర్థులు కూడా మరి ఆ టీఎస్పీఎస్సీ గౌట్ సెక్టర్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాంతో కూడా కొన్ని పోస్టులు ఖాళీ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే మనకు డైరెక్ట్గా నింపని పోస్టులు నాలుగు వందల నాలుగు ఉన్నప్పటికీ ఇంకా చాలా పోస్టులు అయితే దాదాపుగా సగం పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. పలు పోస్టులకు అర్హులేనంట, ఇక్కడ చూడండి అర్హులే లేరంట అని చెప్పేసి. సో ఈ నాలుగు వందల నాలుగు పోస్టులకు అర్హులు లేరు అని చెప్పేసి వాస్తవానికి అర్హులు లేనప్పుడు నింపడం అనేది అసాధ్యం అనమాట. సో మళ్ళీ వాటిని నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, తర్వాత భారీగానే పోస్టులు మళ్ళీ ఖాళీ. J L D L sorry D L J L పరీక్షకు పీజీటీ పరీక్షలకు సమాన విద్యార్హతలు ఉన్నాయి. రాత పరీక్షల్లో జనరల్ సైన్స్ పేపర్ కామన్గా పెట్టారు. సో అంటే జనరల్ పేపర్ జనరల్ స్టడీస్ కామన్గా పెట్టారు. తర్వాత ఉద్యోగ ఎంపికలో ఈ పేపరే ప్రాధాన్యత పోషించేది. జేఎల్ పీజీటీ పోస్టులకు జీఎస్ మెథడాలజీ తదితర అన్ని పేపర్లను కామన్గానే పెట్టారు. సో రాత పరీక్ష పరీక్షల రాత పరీక్ష మార్కులకు జేఎల్ పీజీటీ పోస్టులకు సమానమే. అంటే జేఎల్ పోస్టులకు ఎంపికైన ప్రతి అభ్యర్థి పీజీటీ పోస్టుకు సైతం ఎంపికైనట్టే. డెమో మార్కుల్లో తేడా వచ్చినా అతి స్వల్పమే అని చెప్పాలి. కామన్ పేపర్ ఉండడం వల్ల ఈసారి ఫలితాలు మూడు వేలకు మందికి పైగా అభ్యర్థులు ఒకటికి మించి పోస్టులకు ఎంపికయ్యారు. సో ఇదొకటి గమనించదగ్గ విషయం ఏంటంటే మనకు ఇప్పటికీ అక్కడ నాలుగు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దాదాపు ఇంకొక మూడు వేల పోస్టులు కామన్గా పీజీటీ లేదా టీజీటీ లేదా డిఎల్ కామన్ వ్యక్తులు అంటే కామన్ క్యాండిడేట్స్ ఈ మూడు పోస్టులను లేదా నాలుగు పోస్టులను పొందడం జరిగిందనమాట. సో అందులో ఏమవుతుందంటే అందులో ఒక్కటి మాత్రమే తీసుకుంటారు, మిగతా అన్ని కూడా మనకు బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దానికి ముఖ్య కారణం డిసైడింగ్ ఆర్డర్ లేకపోవడం అని చెప్పేసి. ఎందుకంటే డిఎల్ జేఎల్ టీజీటీ సో ఇట్లా మనకు వన్ is to two నిష్పత్తి ప్రకారం తీసుకొని సో నెక్స్ట్ మెరిట్ వాళ్ళకు రీలింగ్విష్మెంట్ తీసుకుంటూ నెక్స్ట్ మెరిట్ వాళ్ళకు ఇచ్చేటువంటి పద్ధతిని పాటించకపోవడం దీనికి కారణం అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి ఇందులో వచ్చినటువంటి తర్వాత వెయిటింగ్ జాబితా లేకపోవడము, ఒక అభ్యర్థి ఉద్యోగంలో జాయిన్ అయ్యి మధ్యలో వదిలిపెడితే ఆ ఉద్యోగాన్ని బ్యాక్లాగ్ పోస్టుల జాబితాలో వేయాలని చెప్పేసి, నాన్ జాయినింగ్ పోస్టులకు పోస్టులను బ్యాక్లాగ్ జాబితాలో వేయకూడదని చెప్పేసి తదుపరి మెరిట్ అభ్యర్థికి ఆ పోస్టును కేటాయించాలని సుప్రీంకోర్టు అనేక తీర్పులు వెలువడించింది. ఇటీవల నింపినటువంటి forest beat officer, Gurukula principals, linemen పోస్టుల భర్తీని ఉదాహరణ. ఈ వెయిటింగ్ జాబితాను అమలు చేయకపోవడం వల్లనే అభ్యర్థులు జాయినింగ్ కాకపో కా జైన్ కాని పోస్టులకు తదుపరి మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను నింపే అవకాశం ఉంది. ఫలితంగా బ్యాక్లాగ్ లేకుండా నోటిఫికేషన్లో జారీ చేసిన పోస్టులన్నింటినీ నింపేయవచ్చు. కానీ ట్రిప్ మాత్రం పేరా ఫైవ్ వన్లో జీవో ఎయిటీ వన్లో నైన్టీన్ నైంటీ సెవెన్ ప్రకారం వెయిటింగ్ లిస్ట్ విధానం లేదని తేల్చి చెప్పింది. సో యాక్చువల్గా ఏంటంటే మనం నోటిఫికేషన్లో ఎక్కడ కానీ వెయిటింగ్ లిస్ట్ విధానం అనేది లేదు అని చెప్పేసి ట్రిప్ చెప్తుందన్నమాట, టీఆర్ఈఐఆర్బి గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు. కాబట్టి దాని ప్రకారం మేము వెయిటింగ్ లిస్టును ఇవ్వము, తదుపరి మెరిట్ వాళ్ళకు జాబ్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ఏం జరుగుతుంది మనకు, అసలు ఏం జరుగుతుంది మనం చూసినట్లయితే ముఖ్యంగా సో ఇక్కడ ఎవరైతే దాదాపు మూడు వేల మంది ఈ అభ్యర్థులు ఒక ఒక పోస్ట్ కంటే ఎక్కువ పోస్టులు సాధించడం వల్ల ఇవన్నీ పోస్టులు కూడా బ్యాక్లాగ్ పోస్టులు అవుతాయన్నమాట. సో బ్యాక్లాగ్ పోస్టులు కావడం వల్ల ఏమవుతుందంటే వీటికి అంటే మళ్ళీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి నెక్స్ట్ మెరిట్ క్యాండిడేట్ని తీసుకోకపోతే, ఆల్రెడీ తీసుకోమని చెప్పేసి ట్రిబ్ ప్రకటించింది. సో అట్లా తీసుకోకపోతే ఏమవుతుందంటే ఇవన్నీ కూడా బ్యాక్లాగ్ పోస్టులు అవుతాయి. నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్లో ఈ పోస్టులన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ అభ్యర్థులు ఎవరైతే ఇంత ఇప్పటివరకు ఈ సెలెక్ట్ రిక్రూట్మెంట్కి సెలెక్ట్ కానటువంటి అభ్యర్థులకు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు మరో అవకాశం వస్తుంది. తప్పనిసరిగా మరో నోటిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పేసి మనము భావించవచ్చు అనమాట. ఎందుకంటే దాదాపుగా ఇందులోనే మనకు రెండు నుంచి మూడు వేల పోస్టులు అయితే మూడు వేల పోస్టులు అయితే ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత రిటైర్మెంట్స్ ఉంటాయి మనకు. సో అవన్నీ కలుపుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు ఒకవేళ గవర్నమెంట్ కనుక నింపాలి అనుకుంటే మరొక నోటిఫికేషన్ గురుకుల నుంచి వెళ్ళి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది దీని యొక్క సారాంశం అనమాట. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి అంశం అనమాట. సో ఇది ఆల్రెడీ నాలుగు వందల నాలుగు పోస్టులు నెట్ మనకు నింపని ఉన్నాయి. తర్వాత ఒకటి కంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఎంపికైనటువంటి పోస్టుల్లో ఆ ఒక పోస్ట్ మాత్రమే అభ్యర్థి తీసుకుంటాడు కాబట్టి మిగిలిన పోస్టులన్నీ కూడా బ్యాక్లాగ్ అవుతాయి. సో వాటన్నిటిని కూడా నెక్స్ట్ రిక్రూట్మెంట్లో నింపుతామని చెప్పేసి టీఆర్ఈఐఆర్బి ఆల్రెడీ మనకు ప్రకటించిందనమాట. సో అది ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు పది ప్రశ్న పత్రాలపై హాల్ టికెట్ నెంబర్లు అని చెప్పేసి. సో ఈసారి మనకు టెన్త్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ చాలా కట్టుదిట్టంగా ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. సో ప్రతి పేజీపై కూడా హాల్ టికెట్ నెంబర్ రాయాలని చెప్పేసి ప్రతి పేజీపై రాయాలని ఎస్ఎస్సి బోర్డు ఆదేశాలు, తారుమారు కాకుండా నేను. ఓకే, పదో తరగతి వార్షిక పరీక్షలు సోమవారం నుండి ప్రారంభం కానుండగా ఏప్రిల్ రెండున ముగుస్తాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుండి పన్నెండున్నర గంటల వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఉంటాయని అందరికీ తెలుసు. సో అయితే పరీక్ష నిర్వహణకు సంబంధించి కాపీయింగ్ జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పేసి విద్యార్థికి ప్రశ్నపత్రము ఇవ్వగానే ప్రతి పేజీపై తన హాల్ టికెట్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ప్రశ్నపత్రాలు తారుమారు కాకుండా ఉండడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఓకే, పరీక్ష ముగిసే వరకు పరీక్షా కేంద్రాలను విడిచి బయటకు వెళ్ళరాదనమాట. సో కాబట్టి pad, pen, pencil, sharpener, eraser, geometry పరికరాలను అనుమతిస్తారు. సెల్ ఫోన్ ఇంకా ఇతరత్ర పరికరాలు అనుమతించరు అని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో ప్రతి ప్రశ్నపత్రంలోని ప్రతి పేజీపై కూడా హాల్ టికెట్ నెంబర్ వేయాలని చెప్పేసి మనకు తెలుస్తుంది అనమాట. తర్వాత పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో అన్ని సెట్లు కూడా, సో ఏవైతే ఎంట్రన్స్ టెస్టులు ఉంటాయో అవన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో అన్నీ కూడా దాదాపుగా వాయిదా పడతాయని చెప్పేసి ఐసెట్ కావచ్చు, తర్వాత ఇంకా మిగతాయి ఎప్సెట్ కావచ్చు, తర్వాత అగ్రికల్చర్ వీటికి సంబంధించి కావచ్చు, తర్వాత డిపార్ట్మెంటల్ టెస్టులు కావచ్చు. సో ఇవన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనకైతే ఇక్కడ సూచనాప్రాయంగా ఒకటి న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇదే అండి ఈరోజు వచ్చేసి ముఖ్యమైనటువంటి అంశాలు. సో ఇదే అనమాట. అండ్ నెక్స్ట్ మరిన్ని అంశాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you thank you for watching.